హాయ్ అండి. aratikayatomatocurry ఎలా చేసుకోవాలో చెప్తానండి. అందరూ రెగ్యులర్గా చేసుకునేదండి, కానీ నా స్టైల్లో నేను చెప్తాను. ముందుగా అరటికాయల్ని పైన తొక్క తీసేసి చక్కగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. 2 టమాటాలను కూడా పైన బొడుం వైట్ కలర్లో ఉంటుంది కదండి, అది కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తర్వాత పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. పోపు దినుసులు వేసుకున్నాను. అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఆనియన్, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను కట్ చేసుకున్న అరటికాయలను కూడా వేసుకున్నానండి. అరటికాయ ముక్కల్ని అవి ఊరికే మగ్గిపోతాయండి. కొంచెం సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. తర్వాత 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వేసేసుకున్నానండి. అవి ఫ్రై అవుతున్నప్పుడు నేను దానిలో కొంచెం పసుపు కూడా వేసుకున్నానండి. తర్వాత 1 టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నానండి. కారం కొంచెం వేగిపోయిన తర్వాత ఫ్రై చేసుకుంటున్నా, వేపుకుంటూ ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఒక 5 మినిట్స్ చాలండి. అంతే, మనకి ఎంతో రుచిగా ఉన్న aratikayatomatocurry ready. టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా చేశాను, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.